కోర్టులో ఉంది కదా కోర్టులో ఉండేది మనం మాట్లాడచ్చా కోర్టులో ఉండేది కోర్టులో జరుగుతా ఉండేది అది వారు కోర్టులో ఉన్న లొసుకుల్ని ఉపయోగించుకొని చేసుకుంటున్నారు ఎవరు అతి తెలివో ఎవరు తెలివి ఉందో కోర్ట్స్ లో ఏ విధంగా కేసు రాని కన్నా చేసుకుంటున్నారో దానిపైన కామెంట్ చేయక్కర్లేదు కోర్ట్స్ ఉన్నత న్యాయస్థానం సుప్రీం సుప్రీంకోర్టు పార్లమెంట్ రెండు కూడా ఆర్థిక నేరాలు ప్రత్యేకంగా ఆర్థిక నేరాలు చేసిన రాజకీయ నాయకుల పైన ఒక్క సంవత్సరంలోనే పూర్తి ట్రయల్ పూర్తి చేయాలని స్పష్టంగా తెలియజేయడం జరిగింది పార్లమెంట్ లో డిస్కషన్ జరిగింది దాంతో సుప్రీం సుప్రీంకోర్టు కూడా ఆదేశాలు ఇచ్చింది సుప్రీంకోర్టు ఉన్నత చీఫ్ జస్టిస్ కూడా ఆదేశాలు ఇచ్చారు కానీ లొసుకులు ఏదైతే ఉందో మంది ఒక డెమోక్రసీ ఆటోక్రసీ కాదు చైనాను అంటే పాకిస్తాన్ చేసింది ప్రీవియస్ ప్రభుత్వం చేసినట్టు చేయలేదు సో డెమోక్రసీలో వాళ్ళకున్న లీగల్ గా ఏ విధంగా పోస్ట్ చేసుకోగలుగుతున్నారో చేసుకోగలుగుతున్నారు వాళ్ళు చేసుకుంటున్నారు అది రాష్ట్ర ప్రభుత్వం సిబిఐ ఈడీ మధ్యలో రాష్ట్ర ప్రభుత్వం లేదంటూ సిబిఐ ఈడి వర్సెస్ వాళ్ళ మధ్యలో కోర్టులో జరుగుతా ఉంది ఖచ్చితంగా త్వరలో నిర్ణయం అనుకుంటా మీరు వణికీకన్నా అంటే చాలు ఇవన్నీ అథెనిసిటీ ఆఫ్ ద డిజీజ్ కోర్టు తెలియదు ఇప్పుడు ఇప్పుడు అవన్నీ కూడా సోషల్ మీడియాలో నడుస్తున్న చైనా ఎక్కడే కానీ కన్ఫర్మ్ చేయలేదు కూడా వాళ్ళు కన్ఫర్మ్ చేయలేదు సో అది మనము కరెక్ట్ గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మన అనౌన్స్మెంట్ ఇచ్చే వరకు మనము కామెంట్ చేయకూడదు ప్రజల్ని ప్రయప్రాంతలు చేయకూడదు ఖచ్చితంగా ఇప్పుడు ఇనుము ఉంటుంది ఇనుము ఎంత వేడి చేసినా కూడా కరెక్ట్ హీట్ వచ్చినప్పుడే అది బెండ్ అవుతుందో లేకన్నా అంటే అవుతుంది ఆ సమయం తీసుకొని వస్తాం భారతీయ జన జనతా పార్టీ నాయకులుగా సమయము సందర్భము ప్రజలకు అవసరం భారతీయ జనతా పార్టీకి ఈ రాష్ట్రంలో ఉంది అని అనిపించినప్పుడు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఈ రీజనల్ పార్టీస్ కంటే ముందరకు పోతుంది నాకు పూర్తి నమ్మకం ఉంది ఈ భారతీయ జనతా పార్టీ నాకు ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు నేను తీసుకుంటే దాంట్లో లేను మీరు అడిగే దాంట్లో ప్రశ్నలో దయచేసి మీడియా వారు ఉన్నప్పుడు కొంచెం మీ స్టేచర్ కు తగ్గట్టు మీరు ప్రశ్నలు అడిగారు ఖచ్చితంగా ఖచ్చితంగా దాంట్లో ఎందుకంటే ప్రజలు వ్యతిరేక పాలన నిర్ణయాలు వస్తే ఖచ్చితంగా సజెస్ట్ చేస్తాం ఖండించేది వేరే సజెస్ట్ చేసేది వేరే చంద్రబాబు నాయుడు కలిసి నేను సజెస్ట్ చేశాను నా జీవితంలో నేను చంద్రబాబు నాయుడు ఎప్పుడు కలసలేదు రాజకీయ వైరం ఉన్నా కూడా రాష్ట్ర ప్రజల మేలు కోసం రాష్ట్ర ప్రజలు ఉన్న ఇబ్బందుల కోసం కృష్ణ అంశంలో నాకు తెలిసిన అంశాలు సెంట్రల్ వాటర్ కమిషన్ లో తెలిసిన అంశాలు ఆయన దృష్టికి తెచ్చి రాష్ట్ర ప్రజలకు మేలు చేసేదానికి ఏమేమి చేయాలో నాకు దృష్టికి ఏమేమి వచ్చాయో ఆయన చెప్పేదానికే నేను కలిశాను మీ మీడియా వాళ్ళు ఏమంటే అది రాసుకుంటా ఉంటారు మీకు అందరికీ తెలియకపోవచ్చు నేను ముఖ్యమంత్రి పదవి కూడా నేను ఎప్పుడు అడగలేదు ఎవరిని ఒక కప్పు కాఫీ కానీ ఒక కప్పు టీ కానీ ఎవరికి లేదు ముఖ్యమంత్రి పదవి ఇక్కడ రాసి ఉంటే నుదుట రాసి ఉంటే దానింతగా పదవి వస్తుంది పదవి కోసం రాజకీయాల్లో మనం దిగదారిన అవసరం లేదు పదవి వచ్చినప్పుడు ప్రజలకు మేలు చేసేది ఎట్లా అనేది చూడాలి ఎన్ని రోజులు ఎవరు పర్మనెంట్ కాదు నువ్వు ఒక రాయి ఉంది రాయి వేస్తావు నువ్వు ఒక ఫర్లాంగ్ వేయగలుతావు పైకి నేను రెండు ఫర్లాంగ్ లేయగలుగుతాను ఆంజనేయ రెడ్డి గారు మూడు ఫర్లాంగ్ వేయగలుగుతాను బట్ కిందికి రావాల్సిందే కదా పదవు ఉండే వాళ్ళందరికీ పదవి పోతుంది ఏదో ఒక టైం లో ఎక్స్ అనేది ఎక్కడికి పోదు పదవ అనేది పోతుంది పదవి పర్మనెంట్ ఎవరికి ఉండదు జీవితాలే పోయినప్పుడు పదవి ఎట్లుంటుంది ఎక్స్ అనేది ఎవరు తీసేయలేదు సో వీలైనంత వరకు మా మా సత్తా ఎంత ఉందో ఏ పదవిలో ఉన్నా కూడా ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతోనే నేను ఆ రోజు ముఖ్యమంత్రిగా రిజైన్ చేసింది కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇబ్బందులు వస్తాయని చెప్పిన అంశాలే నేను మా పార్టీకి విదిన్ ద ఫోర్ వాల్స్ చెప్పాను చాలా సంవత్సరాలు నేను చీఫ్ గా ఉన్నప్పుడు చెప్పాను స్పీకర్గా ఉన్నప్పుడు చెప్పాను సీఎం అయినా కూడా చెప్పాను వాళ్ళు వినప్పుడే నేను మీడియాకి వచ్చాను నేను వ్యతిరేకించిండేది వాళ్ళు విన్నప్పుడే నా దురదృష్టం ఏమంటే మోడీ గారిని నేను ఒక మూడు నెలలు ముందర కలిసి నింటే పరిస్థితి వేరే గుండే అది లాస్ట్లో ఆయనకు ఇన్ఫర్మేషన్ మా ఏమి నష్టాలు జరుగుతాయి చెప్పాల్సి వచ్చింది ఇప్పుడు కూడా కృష్ణా జిల్లా కృష్ణా వాటర్స్ లో ఇబ్బంది ఉంది రెండు రాష్ట్రాలకి ఇప్పుడు కూడా ఉంది రెండు రాష్ట్రాలు ఇరవై ఐదు లక్షల ఎకరాలకి వీరిద్దరు ముఖ్యమంత్రులు కలిసి ఆడు సుప్రీంకోర్టు లో ఫైట్ చేయాల ఆంధ్ర అండ్ తెలంగాణ కోసం విభజన జరిగిపోతానే అన్ని అయిపోలేదు నాకు తెలిసి త్రీ సెవెంటీ వన్ టీ ఇంకా పోలేదు మీకు చాలా మందికి తెలియదేమో త్రీ సెవెంటీ వన్ టీ అంటే ఏమిటంటే రిక్రూట్మెంట్ లో రిక్రూట్మెంట్ లోకల్ నాన్ లోకల్ పాలసీ ఇంతవరకు నాకు తెలిసి తీసేయలేదు దాంట్లో పార్లమెంట్ లో టూ థర్డ్స్ మెజారిటీ కావాలి తీసేయాలండి నాకు తెలిసి ఇంకా కొనసాగుతా ఉన్నాం సో తెలంగాణలో ఏ ఉద్యోగం వచ్చినా కూడా ఆంధ్రా నుంచి అప్లై చేసి ఖచ్చితంగా ఉద్యోగం తెచ్చుకోవచ్చు అదే విధంగా తెలంగాణ ఉండే వాళ్ళు కూడా ఆంధ్రాలో ఏ ఉద్యోగం వచ్చినా కూడా అప్లై చేసి తెచ్చుకోవచ్చు గవర్నమెంట్ ఉద్యోగాలు త్రీ సెవెంటీ వన్ డి అనేది ఉంది లోకల్ నాన్ లోకల్ డిఫై చేసే ఇది ఆర్టికల్ ప్రత్యేక హోదా వస్తానే కాదు ప్రత్యేక హోదా బదులు నిధులు వేగవంతంగా ఎప్పుడు కూడా కేంద్రం నుంచి నిధులు తెచ్చుకోవాలంటే కేంద్రం పెట్టిన స్కీమ్స్ మనం అనలైజ్ చేసుకొని వారు నిధులు రిలీజ్ చేసేదానికి అనుకూలంగా మనం స్కీమ్స్ తయారు చేసి ప్రజెంట్ చేయాలి వాళ్ళకి ప్రజెంట్ చేసి మనం నిధులు తెచ్చుకోవాలి మనం వారు ఒకటి చెప్తా మనం ఒకటి చెప్తే జరగదు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అయినా కూడా నేను ముఖ్యమంత్రి అయిన రోజుకి మన రాష్ట్ర ఆదాయం నలభై రెండు వేల కోట్లు ఉంది నేను రాజీనామా పెట్టిన రోజు ఎనభై ఐదు వేల కోట్లు అయినాయి మన రాష్ట్ర ఆదాయం మన సొంత రాష్ట్రం కేంద్రం నుంచి ఆఖరి సంవత్సరంలో నాకు తెలిసి ఇరవై ఏడు వేల కోట్లు సెంట్రలీ స్పాన్సర్డ్ స్కీమ్స్ కింద మనకు వచ్చినాయి ఇరవై ఎనిమిది వేల కోట్లు మనకు ఎవల్యూషన్ ఆఫ్ ఫండ్స్ లో వచ్చినాయి అంటే యాభై ఐదు వేల కోట్లు కేంద్రం నుంచి వచ్చింది ఎనభై ఐదు వేల కోట్లు మన ఇన్కమ్ అంటే తొంభై నూట నలభై కోట్లు నూట నలభై ఐదు నూట యాభై కోట్లు బడ్జెట్ పెట్టేవాళ్ళు ఇప్పుడు నాకు బడ్జెట్లు అర్థం కాదు ఎందుకంటే వాళ్ళు ఇన్కమ్ చూపిస్తే ఇన్కమ్ ఉండదు బడ్జెట్ ఏమో రెండు లక్షల కోట్లు కలిపి బడ్జెట్ అంటే ఎక్కడి నుంచి నిధులు వస్తాయి ఎక్కడ ఖర్చు పెడతారు ఎంత ఖర్చు అవుతుంది అనేది ఉండాలి ఇప్పుడు బడ్జెట్లు పెట్టేది అక్కడ కానీ ఇక్కడ కానీ నిధులు ఎక్కడి నుంచి సమకూరుస్తారు ఉండదు బడ్జెట్ ఏమో ఇంత ఖర్చు పెడతామని ఉంటారు లాస్ట్కి వచ్చేటప్పటికి బడ్జెట్ ఖర్చు కాదు డబ్బులు లేవు సో అందుకని వేగవంతంగా కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రత్యేక హోదాతోనే జరిగేదేం లేదు ఇవన్నీ కూడా రాష్ట్ర బెనిఫిట్స్ మనం వారు ఉన్న ప్యాకేజెస్ ద్వారా వారికి ఉన్న స్కీమ్స్ లో మనం ప్యాకేజ్ ద్వారా పెట్టుకొని తెచ్చుకోవాలి ఇప్పుడు చాలా మార్క్ వచ్చింది ప్రత్యేక హోదా ముందర వ్యాక్ ఉండేది ఇప్పుడు జిఎస్టి వచ్చింది ఇప్పుడు ఇండస్ట్రీ స్కీమ్స్ ప్రత్యేకంగా ఇవ్వాలంటే ఇవ్వలేము నేను కూడా సిటీలో అప్పుడు మనకు ఇది వచ్చింది కార్స్ యూనిట్ వచ్చింది అవి ఓపెన్ చేసా నాకు ఆ రోజుకే తెలుసు జిఎస్టి వచ్చేస్తుంది జిఎస్టి వస్తే దేశమంతా ఒకటే ట్యాక్స్ ట్యాక్స్ కన్సెషన్ కావాలంటే తీసుకోండి ట్యాక్స్ కన్సెషన్ ఇచ్చినా కూడా జిఎస్టి వస్తానే అవన్నీ పోతాయి సో ఇవన్నీ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కేంద్రానికి కూడా ఆంధ్రప్రదేశ్ కు ప్రత్యేక హోదా అనౌన్స్ చేయక ముందు పార్లమెంట్ లో ఆల్రెడీ రఘురామ్ కమిషన్ ఆర్బీఐ రఘురాం రాజన్ కమిషన్ ఆర్బీఐ చైర్మన్ ముందు ఒక రిపోర్ట్ ఇచ్చాడు ఒరిస్సాకి బీహార్ కి అదేవిధంగా అస్సాం కి అట్లా మూడో నాలుగు రాష్ట్రాలు ఇచ్చి వారికి ప్రత్యేక ఇది రావాలి ఇవ్వాలి అని అదొక ఆటంకి అయి వస్తే మేలే రాకుండా కూడా ఫండ్స్ కరెక్ట్ గా తెచ్చుకునే ఆస్కారం రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది చేస్తున్నారు ఇప్పుడు క్యాపిటల్ ఏరియా పదహైదు వేల కోట్లు ఇచ్చారు వేరే స్కీమ్స్ ద్వారా ఇస్తున్నారు హైవేస్ ఇస్తున్నారు రోడ్స్ బాగానే వస్తున్నాయి కేంద్ర ప్రభుత్వం నుంచి ఫండ్స్ తీసుకొని వచ్చే దాంట్లో బాగా చేస్తున్నారు కానీ ఇంకా బాగా చేసేదాన్ని స్కోప్ ఉంది ఎన్ఆర్ఎస్ కూడా అక్కడి నుంచి వస్తుంది కేంద్రం నుంచే ఇప్పుడు ప్రైవేటీకరణ అనేది రాష్ట్ర ప్రభుత్వం వ్యాపారం చేయలేదు నష్టాల్లో వచ్చిండేది ఇండియన్ ఎయిర్లైన్స్ కంటే పెద్దది కాదు కదా విశాఖ ఉక్కు సో దాన్ని చూసుకొని వారు అనలైజ్ చేసి విశాఖ ఉక్కుని అనలైజ్ చేసి ఏమి చేయాలనో వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు ఇప్పుడు ప్రైవేటీకరణ అవుతుందో లేదో తెలియదు బట్ నష్టాలు విపరీతంగా వచ్చేది ఆపాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది ఆ నష్టాలను ఆపగలిగితే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది చేయకన్నా మనం కూడా చెప్పచ్చు నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ౌజండ్ క్రోర్స్ ఎక్స్పెన్షన్ చేశారు విశాఖ ఉక్కు వారికి నేను తెలంగాణ ఖమ్మంలో ఉన్నాయి మైన్స్ అయ్యారు ఆడ ప్లాంట్ పెట్టేదానికి కూడా మైన్స్ ఇస్తానని చెప్పారు ఆడ పెలెట్స్ మాత్రమే తయారైనాయి ఎందుకంటే ఆ ఉక్కు అంత మంచిది కాదు మూడు వేల కోట్లతో ఆడ పెట్టామని వాళ్ళకి ప్రాఫిట్ వచ్చింది మంచిది బట్ వాళ్ళు గోబులాపురం కావాలని అడిగినాను గోబులాపురం ఆల్రెడీ కోర్టులో వివిధ స్టేజెస్ లో కోర్టులో ఉన్నాయి మీకు ఇచ్చి ఇచ్చినానంటే కోర్టు అది బయటకు వచ్చే లోపల ఇరవై ఏళ్ళు అయిపోయిందని సో ఎక్కడ వారికి మైనింగ్ వీలుంటే అక్కడ కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకోవాలి సరేనా ఎనీథింగ్ ఎల్స్ చెప్పారు అర్బన్ ఏరియాస్ బాగున్నాయి అర్బన్ ఏరియా ఇప్పుడు దగ్గర దగ్గర థర్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ హైదరాబాద్ తెలంగాణ ఇస్ హైదరాబాద్ పాపులేషన్ సో ఎక్కువ శాతం హైదరాబాద్ పైన కాన్సన్ట్రేషన్ అయింది ఖచ్చితంగా అయింది ఇక్కడ కూడా మనం అగ్రికల్చర్ బేస్డ్ ఉంటాం కాబట్టి ఇండస్ట్రీస్ ఏ ఏ జిల్లాలో ఏది కావాలో మనకు సీ కోస్ట్ ఉంది సీ కోస్ట్ లో చాలా వరకు మనము పోర్ట్స్ పెట్టుకోవచ్చు మనము సో డిఫరెంట్ ప్లేసెస్ లో డిఫరెంట్ డెవలప్మెంట్ చేయాలి ఒకటే మనం చేయలేము ఐటీ అనేది హైదరాబాద్ హబ్ అయింది దానికి మనకు ఐటీకి రావాలంటే రాదు సో మనం దేంట్లో స్ట్రెంగ్త్ ఉందో దాంట్లో చేసుకోవాలి మనకు ఫిషరీస్ బాగుంది ఇవి పౌల్ట్రీ అండ్ డైరీ బాగుంది అగ్రికల్చర్ బాగుంది వాటర్ ఇండస్ట్రీస్ మనం పెట్టుకోవాలి సో అట్లా మనకి ఏది ఉపయోగకరంగా ఉంటుందో అది చేసుకోవాల్సిన అవసరం ఉంది థ్యాంక్ యూ వెరీ మచ్ మీ అందరినీ కలుస్తాం చాలా సంతోషం